పరలోకం ఎంతమంది వెళ్ళాలనుకున్నారు? చేతులు ఎత్తండి సార్. Very good. పరలోకంలో పాపం ఉంటుందండి? ఉంటుందా? ఆడెవడాడు నల్లగా ఉంటాడు కదా, సైతాన్. ఎవరు నల్లగా ఉన్న వాళ్ళు అందరూ సైతాన్లు కాదు ఏమండి, అలాగని తెల్లగా ఉన్న వాళ్ళు అందరూ పరిశుద్ధులు కాదు. అంటే మరి మామూలుగా అంటున్నాను మీకు అర్థం అవడం కోసమే, ఏదో ఓ పేరు ఎట్టాలి కదా అని. ఈ సైతాన్ అనేవాడు అక్కడ నుండి పడద్రోయబడ్డాడు. అక్కడ ఉండలేకపోయాడు. ఉండలేకపోవడం కాదు, ఉండనివ్వలేదు దేవుడు. ఎందుకని ఉండనివ్వలేదు? వాళ్ళ లోపల ఒక చెడు ఆలోచన వచ్చింది. వాళ్ళ లోపల వచ్చిన చెడు ఆలోచన ఏంటంటే, మహోన్నతుని దేవునితో నేను సమానుడిగా చేసుకుంటాను. పరలోకంలో వ్యభిచారం కాదు, దొంగతనాలు కాదు, మోసం కాదు, ఏమంటే కూడా దేవుడు సహించలేదు, గర్వమున్నా సహించలేదు. ఏమున్నా బాగా చెప్పండి ఒకసారి. ఎవరిని కత్తెట్టు పొడిసేలేదు అక్కడ. అపవాది ఎవరు? లూసిఫర్ చేసిన పనేటి? గర్వించాడంట, అక్కడి నుండి పడద్రోయపడ్డాడంట. దేవుని బిడ్డలారా, పరలోకం అంటే అంత లెక్క పవిత్రంగా ఉండే స్థలం. Praise the lord. అంటే పరలోకంలో కొంచెమైనా అపవిత్రతని దేవుడు సహించలేడమాట. ఇప్పుడు మీకు అర్థం అవడం కోసం చెప్తున్నాను, సంఘం అంటే ఏంటో తెలుసా? పరలోకం యొక్క బ్రాంచ్. బ్రాంచ్ అంటే తెలుసా మీకు? చెట్టుకి కొమ్మ ఉంటుంది కదా, ఏమండి, ఇది హెడ్ ఆఫీస్ అండి, ఇది బ్రాంచ్ ఆఫీస్ అండి అంటారు కదా. అలాగా పరలోకము ఎలాగ పవిత్రంగా ఉంటుందో, పరలోకం ఎలా శక్తివంతంగా ఉంటుందో, సంఘము కూడా అంతే శక్తివంతంగా ఉంటుంది. హల్లెలూయా. అంతే పవిత్రంగా ఉండాలి భూమి మీద. మనం మన వలత మనం ఉండడం కష్టమే కాబట్టే యేసు రక్తం మనల్ని ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేయగలుగుతుంది. ఆమేన్ చెప్పండి ఒకసారి. హల్లెలూయా. ఒకవేళ యేసు ప్రభు దగ్గరికి రావడం అంటే కేవలం ఏమండి రోగాలు తగ్గడమే కాదు, యేసు ప్రభు రోగాలు తగ్గించగలడు. ఎంత భయంకరమైన రోగం మిమ్మల్ని ఏలుబడి చేతన నేను చెప్పగలను, నా జీవితంలో నేను అనుభవించాను కాబట్టి. ఏమండి, అన్ని అవయవాలు పాడైపోయిన మా తాతయ్యని ఇక మంచం పట్టేసిన పరిస్థితుల్లో 7 రోజుల్లో చచ్చిపోతాడని ఇంకా డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసిన సమయంలో ప్రార్థన ద్వారా మా తాతయ్య లేచి నడ్డం ప్రారంభించాడు. హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలరా, అప్పుడే కాదు ఇప్పుడు కూడా యేసయ్య మిమ్మల్ని బాగు చేయగలుగుతాడు. ఆమేన్. అప్పుడే కాదు ఇప్పుడు కూడా దెయ్యపు శక్తులు విడుదలైపోతాయి. చేతబడి, చిల్లంగితనం, బాణామతి, అది ఎంత భయంకరమైన పరిస్థితుల్లో ఉన్న యేసు రక్తము, యేసు నామములో ప్రతి దెయ్యము గడగడ గడగడ వణుకుతుంది అంతే. ఆమేన్. హల్లెలూయా. ఏమండి, జాగ్రత్తగా గమనించాల్సిన సంగతి ఏంటంటే, యేసు ప్రభు అంటే కేవలం అద్భుతాలు, కేవలం స్వస్థతలు మాత్రమే కాదు. యేసు ప్రభు అంటే భూమి మీదే పరలోకానికి సంబంధించిన ఒక తరాన్ని ఇక్కడ ఆయన సిద్ధంపరుచుకుంటున్నాడు. Praise the lord. ఏమండి, మనమందరము పరిశుద్ధుల సమూహం. ఒకసారి చెప్పండి ఒకసారి.
హల్లెలూయా చెప్పడం కాదు, ఒకసారి పక్కన వాళ్ళు ఇలా కలుపుకోండి, ఇలా భుజం మీద ఇలా వేసుకోండి, ఒకసారి ఇలా ఇలా వేయండి, ఇలా భుజం మీద వేయండి, పర్లేదు. స్త్రీలు స్త్రీలు వేయండి, పర్లేదు. పురుషులు పురుషులు వేయండి. మనమందరం బాగా చెప్పండి, మనమందరం పరిశుద్ధుల సమూహం, క్రీస్తు రక్తంలో కడగబడిన వారం, ప్రభువుకి తగ్గట్టుగా ఉండాలి మనం. బాగా చెప్పండి, మనం చెప్పండి చెప్పండి, ఎవరికి తగ్గట్టుగా ఉండాలి? హలో, ప్రభువుకి తగ్గట్టుగా మారిపోవాలి. ఆమేన్. యేసుకి తగ్గట్టుగా మనం మారిపోవాలి. ఆమేన్. ఏమండి, అది కదా సంఘం అంటే, అది కదా సంఘం అంటే. తెల్ల బట్టలు మనం ఏంటంటే రాజకీయ నాయకులు మనకంటే తెల్లగా ఉన్నాయి వేసుకుంటారు వాళ్ళు, అవునా కదా? నేను తెల్ల బట్టలు వేసుకుంటాను, కానీ తెల్ల బట్టలు కాదు, తెల్ల బట్టలు మాత్రమే కాదు పరిశుద్ధత, మన అంతరంగంలో కూడా పరిశుద్ధత చూసే దేవుడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. కొంతమంది పైకి సోపేస్తున్నారండి, ఇలా ఎదురుకుంటే ప్రైస్తలాడు ఎంత వందనంగా చెప్తారు తెలుసా, ఇలా వెనక్కి వెళ్ళిపోగానే ఈడు గొడవ ఎవడో తెలుదా అంటే రెండు బ్రతుకులు లేవా? రెండు బ్రతుకులు సంఘంలో పనిచేయు. సంఘమంతా ఇక్కడంతా పవిత్రతే, అపవిత్రత ఇక్కడ కొంచెము కూడా ఉండడానికి వీల్లేదు. స్తోత్రం కలుగునుగాక.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.